హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మెంతి కూర తీసుకొని మనం కసూరి మేతి తయారు చేసుకోవాలంటే ఎలా అంటే, ఇలా మెంతి కూర తీసుకొని మనం కసూరి మేతిని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. కొనుక్కొచ్చుకుంటాం కదా షాప్లల్లా. ఇది ఇంకా మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా మొత్తము ఆ మెంతి కూర కట్టల్ని మంచిగా ఉప్పేసి మంచి కడుక్కొని ఫ్రెష్గా మంచిగా ఉప్పు నీళ్ళలో కడుక్కోవాలండి. ఆకుకూరలు ఏవైనా మంచిగా కడుక్కొని మొత్తం ఏమన్నా చెత్త ఉందేమో చూసుకొని మంచిగా కడుక్కొని అంత నీట్గా, ఇది 2 కట్టలుది ఇలా మొత్తము నీళ్ళు పోయేటట్టు బట్టలు పెట్టి తడిగుడ్డ మొత్తము ఒక కాటన్ బట్టల మొత్తం నీళ్ళన్నీ పోయేటట్టు ఆరబెట్టుకోవాలండి. కొద్దిసేపు ఫ్యాన్ కింద మొత్తం ఆరబెట్టుకొని ఇలా మొత్తము ఏమైనా కాడలు ఉంటే అన్నీ ఇట్లా కాడలన్నీ తీసేసేయాలి, ఖాళీ ఆకులే ఉంచుకోవాలి. మొత్తం నేనైతే ఇలా నీట్గా కాడలన్నీ తీసేసి ఆ ఫ్యాన్ కింద కొంతసేపు ఆరబెట్టాను. ఆరబెట్టినాక వాటర్ అంతా పోతుంది కదా, ఇంట్లో ఖాళీ ఆకులే ఉంటాయి కదా తడి లేకుండా. అలాంటప్పుడు నేను తీసి మళ్ళీ ఎండలో పెట్టేద్దాం అన్నట్టుగా మొత్తము 5 నిమిషాలు అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. ఇది మంచిగా చాలా బాగా అంత ఫ్రెష్గా అనిపిస్తుంది, అంటే చాలా బాగుంది. ఈజీగా చేసుకోవచ్చండి మనం బయట కొనుక్కునే దానికన్నా మెంతి కూర. కసూరి మేతి అంటే కొన్ని కూరలలో ఫ్రై మంచిగా మసాలా కర్రీలలో అలా వేస్తారండి. ఇవి చాలా బాగా టేస్ట్ ఉంటుంది అది వేస్తే అన్నట్టుగా. ఇది ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా ఆరబెట్టుకున్నాక ఒక గిన్నెల ప్లేట్లో తీసుకొని ఇక చూడండి ఎంత బాగుంది. నీళ్ళు ఒక్క చుక్క లేదు. ఫ్యాన్ గాలికి అయితే చాలా బాగుంటుంది. ఇట్లా ఎండల వాటర్తో ఎండపెట్టేస్తే ఏమవుతుంది, మామూలుగా ఒక మచ్చల్లాగా అనిపిస్తుంది. మామూలుగా అలా కాకుండా ఇలా ఎండపెట్టుకొని ఇలా మొత్తం తడి లేకుండా చేసుకొని ఇట్లా ఎండకు పెట్టుకోవాలండి. ఇగో కలర్ కూడా అసలు ఇది చేంజ్ కాదు. మనము ఇంట్లో పెట్టుకున్నది, మనం కసూరి మేతి బయట కొన్నది వేరే కలర్ ఉంటుంది. సాధ్యమైనంత వరకు మనం ఇంట్లో చేసుకోవచ్చండి, ఈజీగా ఉంది ఇది. ఇంకా చూడండి కొంచెం ఎండాలి, ఇది ఎండబెట్టేసుకోవాలి. ఇట్లా ఎండకైతే ఎండబెట్టేసిన నేనైతే ఇది మొత్తం ఇలా పెట్టుకొని ఇంకొంచెం ఎండాలి ఇది.
ఇదిగో చూడండి ఎంత బాగా ఎండింది. ఎండుడంటే ఇక మనకు ఇలా ఒక ఆకు తీసుకొని ఇలా మొత్తం పిండిలాగా అయిపోతుందండి. బాగా ఎండిందంటే అది మనం మంచిగా ఎండపెట్టుకొని ఒక బాటిల్ వేసుకొని పెట్టుకోవచ్చండి. ఎప్పుడైనా మసాలా కర్రీలు చేసుకుంటే కసూరి మేతి వేస్తారు కదా, అందులో వేసుకోవచ్చు మనము. ఎన్నో రకాల దాంట్లో వాడుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది. మనము ఇప్పుడు ఎండాకాలం కదా, మెంతి కూర మంచిగా తెచ్చుకొని ఇట్లా చేసుకోవచ్చు. కసూరి మెంతి ఎంత పౌడర్ లాగా అవుతుంది చూడు, అంత బాగా ఎండింది. ఇంకోసేపు ఎండబెట్టుకొని బాటిల్లో తీసి పెట్టుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉంటుంది మనదైతే, మనం ఇంట్లో తయారు చేసుకున్నది. ఇదిగో చూడండి, నేనైతే ఇలా వంకాయ మసాలా చేశానండి. అందులో వేసాను కసూరి మేతి, ఒక ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనేసి. ఎంతైనా వేసుకోవచ్చు, నేను కాలి చూపిస్తున్నాను. ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ ఒక ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో ఇదిగో వంకాయ మసాలా చాలా బాగుంది కదా, గ్రేవీ గ్రేవీగా. ఈ కసూరి మేతి వేస్తే దానికి కొంచెం ఇంకొంచెం ఫ్లేవర్ వచ్చేస్తుంది. Thank you అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.